హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఏం లేదు అక్కడ అంటే ఈ టైంలో నువ్వు లవ్ అఫైర్స్ గానీ ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందాం అని అనుకోవడం గానీ వైజాగ్ లో వైజాగ్ కదా ఇక్కడికి వచ్చే కదా రైజ్ అయ్యావు స్టార్ డమ్ లోకి వచ్చావు నేను ఒకటే డిసైడ్ చేసుకుంటా ఏదేమైనా సరే జీవితంలో పెళ్లి పడడం చెప్తాను అయ్యో అదేంటిది నాకు పెళ్లి పిల్లలు చాలా స్ట్రేంజ్ రాజ్ తరీ వెరీ ఫైన్ బై మైసూల్ సరే ఓకే నీ డేషన్ అది ఓకే మీ అమ్మగారు నాన్నగారు ఊరుకుంటారు అలా అంటే మా డాడీ దానికైనా ఓకే అంటారు మా అమ్మ అడిగేది తర్వాత అవునా

అంతేనా చాలా ప్రశాంతంగా ఉంటది ఇది కూడా డైరెక్షన్ లాగా లేకపోతే ముట్టుకుందాం అనుకుంటే ముందుకు వెళ్ళిపోతున్నది అదే కాదండి ప్రశాంతంగా ఉంది హ్యాపీగా ఉంది ఓకే సోలో లైఫ్ సో బెటర్ అని శాస్త్రి గారి పాట ఉంది మనకి బేసిక్ గా త్రీ కోక్ ఉంటది కదా పొద్దున్న లేచి రోజు అదే పని చేసి అది అది చాలా కష్టం సేమ్ రొటీన్ మెయింటైన్ చేయాలి చాలా బెటర్ పొద్దులే ఏదో చూసి సినిమా చూసుకో పేపర్ చదువుకో నీ పని ను పేపర్ ఇష్టం కానీ న్యూస్ పేపర్ ఎక్కువ రోజు నాకు చదవ నేను ఒకవేళ న్యూస్ పేపర్ చదవడం కుదరలేదు అంటే రేపు పొద్దున్న నిన్నటిది ఐ హావ్ టు రీడ్ న్యూస్ పేపర్ ఓకే ఖచ్చితంగా చదవాలి చదువుకో ప్రశాంతంగా చాలా గొప్ప విషయం ఎందుకంటే ఇట్స్ అన్ అకాడమిక్ హ్యాబిట్ అనుకో నార్మల్గా పేపర్ రీడింగ్ అనేది అకాడమిక్ హ్యాబిట్ బట్ నీ ఆలోచన అయితే మాత్రం చాలా దిగ్భ్రమ కలిగించే విధంగా ఉంది ఎందుకంటే నువ్వు ఉన్నది కలర్ఫుల్ ఫీల్డ్ చాలా జాయ్ఫుల్ ఫీల్డ్ సినిమా ఇండస్ట్రీ అన్నది వద్దన్నా స్వామిబాబు గారు చెప్పేవర్లే వద్దన్నా అడ్కుపోతాయి ఇక్కడికి వచ్చాను అట్లాగా అసలు నువ్వు బ్రహ్మచర్యం అన్నది బ్రహ్మచర్య అనేది చాలా పెద్దవాదాలు బ్రహ్మచారి అని చాలా పెద్ద పదం కానీ అదేం కాదు ఐ లైక్ బోరింగ్ ఇస్ గుడ్ బోరింగ్ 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 ఇస్ పీస్ఫుల్ అయితే ఒకటైతే ఒప్పుకున్నావు నువ్వు నీకు నువ్వు బోర్ కొడుతున్నావు అన్న విషయం మాత్రం ఒప్పుకున్నావు నేను పక్క వాళ్ళకి బోర్ కొడతాను పక్క వాళ్ళకి బోర్ కొడతానంట ఓకే బ్యాక్గ్రౌండ్స్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సెల్ఫ్ కట్ కాదు మరి ఎవరు నీకు టిఫిన్ ఎవరు పెడతారు కాఫీ ఎవరు ఇస్తారు మధ్యాహ్నం భోజనం ఎవరు పెడతారు ఇంట్లో పనాడు ఫోన్ లో సెగ్గి ఉంది అంతేనా ఇంకేం కావాలి దాని మీద మొత్తం టోటల్ లాగిన్ చేస్తున్నారు ఇప్పుడు లేకపోతే మా అమ్మ వాళ్ళు వస్తారు కొంచెం వారం రోజులు ఉంటారు నెల కనీసం ఓకే మా అమ్మ ఉంటుంది మై డాడ్ ఇస్ అమేజింగ్ కుక్ నేను వంట చాలా బాగా చేస్తాను అయితే ఒకటి నువ్వు ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం కానీ ఒకవేళ పెళ్లి అయిన తర్వాత ఫ్యూచర్ లో జరిగిందనుకోండి చూపించి ఎందుకు చేసుకున్నా అడగద్దు అదే నేను అంటున్నా కదా కాదు షీల్ బి షీల్ బి ఎ ఫార్చునేట్ పర్సన్ అందుకని నువ్వు బెటర్ కుక్ యాటిట్యూడ్ లేని మనిషివి సింపుల్ సింపుల్ బాయ్ ఆల్సో ఐ బోరింగ్ పర్సన్ అది కూడా ఆలోచించుకోవాలి నేను ఆలోచించుకోవడం కాదు ఇప్పుడు నీ ఇంటర్వ్యూ విన్న వాళ్ళు ఒకవేళ నీ మీద ఎవరికైనా నీ మీద ఎవరికైనా క్రష్ ఉన్నా లేకపోతే నీ మీద ఎవరికైనా ఒక ఒప్పింది అంటారా బాబు మైండ్ బోరింగ్ అంటున్నాడు రా బాబు బట్ నీ లాంటి బాయ్కి నీలాంటి ఒక స్పెషల్ స్పెషల్ బాయ్కి అసలు ఈ లాస్య గొడవ యూట్యూబ్ అన్ని బాధేసే పెట్టి ఎప్పుడు ఆ కలవను కలిసినట్టు కూడా గుర్తులేదండి ఇప్పుడు అదే అంటున్నా అసలు ఇప్పుడు ఏదైనా ఉంటే వెంటనే బయటకు వస్తుంది కదా ఇప్పుడు కూడా ఇప్పుడే గుర్తున్నాడు ఆ లాస్యా గారి ఫోటో ఫోటో క్రాప్ చేశాడు కుమారి ట్వంటీ వన్ ఎఫ్ ఆడియో లాంచ్ లోని నేను ఆవిడ నోవెల్ కలిసి దిగాం నాకు అది తర్వాత చెప్తే గుర్తొచ్చింది ఆడియో లాంచ్ లోని వ్యాక్సిన్ నేను అనుకో అక్కడే కుమారి ట్వంటీ వన్ ఎఫ్ ఆడియో లాంచ్ అనుకుంటాను ఉగ్రం దిగినప్పుడు అందులో నోవల్ని క్రాప్ చేసేసి మా ఇద్దరు పెట్టు ఎందుకు ఎప్పుడు కూడా ఆవిడ అవునా ముందు ఎప్పుడు కలదు తర్వాత ఎప్పుడు కలలేదు తెలియదు కూడా అసలు తెలిసి ఆవిడ గురించి తెలుసు టీవీలో అప్పుడు చూడడం తప్ప కనీసం ఎప్పుడు కలవడం గానీ లేదు అసలు ఎంత విచిత్రం వచ్చి అసలు ఇష్టం యూట్యూబ్ వర్క్ ఏం సైడ్లే నవ్కురా ఊరుకున్నాయి అదే కదా అసలు నువ్వు దాని మీద ఎక్కడ క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది లేదు ఎక్కడ మాట్లాడింది ఏదో అంటే కనీసం పోనీకి కూడా నాకు ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండ్ రా బాబో క్లారిఫికేషన్ కూర్చో పెడితే అది కరెక్ట్ రెండైతే పోనీ అది అలా చెప్పొచ్చు ఈజ్ వేర్ జస్ట్ ఫ్రెండ్స్ అని ఏదో చెప్పొచ్చు ఇది నాకు పెళ్ళి వద్దు నువ్వు చెప్పినట్టుగా ఏదో చెప్పొచ్చు అసలు తెలియదు ఆ వ్యక్తి తెలియదు నీకన్న మనిషికి భలే కనెక్ట్ చేసారు అసలు ఏం చేయను నాకు ఏం అర్థం కదా సార్ లేదు అవే ఊరుకునే తను కూడా ఎప్పుడు నీకు ఫోన్ చేసి ఏంటిది గట్టనే వాడు సరే పరిచయం లేకపోతే ఫోన్ చేసి మాట ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ తర్వాత ఈ మన నందన్ యాక్టర్ ఉన్నాడు కదా మీ కుహార్టీస్ ఆ మధు మధు నందన్ మీరిద్దరూ ఏదో అసలు అప్మహత్వ చేసుకోవాలనుకున్నాడు రాదు ఆ చెప్పిన విషయం వేరే తీసుకున్న కట్ వేరు అవునా నాకు బేసిక్ నా క్లాస్ ఆఫ్ ఓబీ ఉంటుంది సో క్లాస్ ఆఫ్ హోమి క్లాస్ ఆఫ్ కూడా ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఒక చిన్న రూమ్లోని నేను పెట్టేసి నేను లోపర్ నుంచి గడపెట్టుకుంటే పర్లేదు ఇప్పుడు సర్దింట్లోని మీరు బయట నుంచి గడపెట్టేసారి అనుకోండి సఫ్కేషన్ వచ్చేస్తుంది ఐ వెరీ క్లాస్ ఆఫ్ ఫోబిక్ సో లాక్ డే చేసేసరికి ఒక్కడనే ఉన్నాయి ఇంట్లో బయటకు వెళ్ళలేదు సో ఐ వాస్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్ క్లాస్ ఆఫ్ హోమిక్ అప్పుడు మధు చెప్పాడు సుజాయి చేసుకుంటాను నాకు అని క్యాజువల్ గా అంటాం కదా అలా అన్నా మధు చెప్పడం కూడా అలాగే చెప్పాడు చెప్పడం కూడా అలాగే చెప్పాడు చాలా సీరియస్ గా తీసుకున్నారు అంతే అదేదో సినిమాలు లేనట్టు ఇంక నేను బతకలేని ఇండస్ట్రీలో కూడా చెప్పలేదు అసలు చూడండి మీరు అదేలే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఇప్పుడు మీరు కూడా ఇందులోని అయి పెడతారు క్లిక్ బేట్స్ కోసం అంతే ఇట్స్ వెరీ కామన్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి